వరి అన్నం తింటే కడుపు నిండటమే కాదు, దాని ద్వారా శరీరానికి పోషకాలు ఎంతమేర అందుతున్నాయనేది ముఖ్యం. దీనిపై దృష్టి పెట్టండి. మన దేశంలోని అన్ని వ్యవసాయ పరిశోధనా సంస్థలు, వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు భారత వ్యవసాయ పరిశోధనా మండలి తాజాగా చేసిన సూచన ఇది. ఇక కొత్త వంగడాలపై పరిశోధనల సమయంలో వాటిలో జింకు, ప్రోటీన్లు, ఇనుము, మాంగనీస్ తదితర తదితర పోషకాలను పెంచడంపై దృష్టి సారించాలని అది స్పష్టీకరించింది. ఇలా పోషకాలుండే బియ్యంకు దేశంలో ప్రస్తుతం కొరత తీవ్రంగా ఉంది. సాధారణ బియ్యం తినే ప్రజలకు పోషకాలు సరిగా అందడం లేదని పరిశోధనల్లో గుర్తించారు. ప్రధానంగా రేషన్ కార్డులపై ఏటా కోట్ల మందికి పైగా మూడు కోట్ల టన్నుల బియ్యాన్ని విక్రయిస్తున్నారు. జాతీయ ఆహార భద్రతా పథకం కింద పోషకాలున్న బియ్యాన్ని రేషన్ కార్డుదారులందరికీ అమ్మాలని కేంద్రం ఇటీవల నిర్ణయించింది. కానీ పూర్తిగా బియ్యం అందుబాటులో లేనందున ఈ ఏడాది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి కల్లా దశల వారీగా దేశవ్యాప్తంగా దీన్ని విస్తరించాలని నిశ్చయించింది. ప్రస్తుతం తెలంగాణలోని ఎనిమిది జిల్లాల్లో ఈ బియ్యం అందజేస్తున్నారు. ప్రధానమంత్రి పోషణ శక్తి నిర్మాణ్ పథకం కింద ఈ బియ్యాన్ని ప్రజలకు విక్రయించాలనేది లక్ష్యం. సాధారణ బియ్యంతో పోషకాలను చేర్చేందుకు ఏటా ఇరవై ఏడు వందల కోట్లను వెచ్చించాలని కేంద్రం నిర్ణయించింది.